హాయ్ అండి, ఇది దోసకాయ టమాటా కొత్తిమీర కలిపిన రోటీ పచ్చడి అండి. ఇది రైస్లోకి అండ్ టిఫిన్లోకి, ఇడ్లీ దోశల్లోకి అయితే బాగుంటుందండి. ఎప్పుడు మనం పల్లీల చట్నీ చేసుకుంటాం కదా, అలా పల్లీల చట్నీ కాకుండా హెల్తీగా ఇలాగా మనము ఈ వెజ్తో చేసుకుందామండి చట్నీ. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులో వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి వేగనిచ్చుకుందాం. వేగిన తర్వాత మనము చిన్న కప్పు పల్లీలు వేసుకున్నాము. పల్లీలు కూడా దోరగా వేగిన తర్వాత మనము ఒక చిన్న కప్పు మినప్పప్పు అండ్ కొంచెం నువ్వులు కూడా వేసుకుని ఇలా మనం దోరగా వేపుకుందాము. నువ్వులు వేయడం వల్ల చట్నీ చాలా బాగుంటుందండి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక జార్లోకి తీసుకుందాము. ఇలా జార్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో మనము, నేను ఒక దోసకాయ తీసుకున్న, ఒక దోసకాయకి ఒక 7 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. పచ్చిమిర్చి లైట్గా వేగిన తర్వాత అదే కడాయిలో కట్ చేసుకున్న దోసకాయ టమాటా ముక్కలు మనం ఒకేసారి వేసేసుకోవచ్చండి. వేసేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మనము మూత పెట్టుకుని కలుపుతూ ఉండాలి. ఒక చిటికెడు చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగా ఒక 10 నిమిషాలకు ఒకసారి అలా మనము తీసి ఇలా కలుపుతూ ఉందామండి. ఇలా కింద నుంచి మీదికి మొత్తము దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా మగ్గాలండి. స్మాష్ అయిపోవాలి, అంత బాగా ఉడకనిచ్చుకోవాలి. ఇలా ఉడికినాయి కదా, ఉడికిన తర్వాత ఈ జార్లోకి తీసుకుందాము. ఈ జార్లోకి చల్లారిన తర్వాత నేనైతే కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర వేపాల్సిన అవసరం లేదు, ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర వేపుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుని అంతేనండి. దోసకాయ టమాటా రోటి పచ్చడి రెడీ అండి.